Hi friends, welcome to healthy kitchen. ఈరోజు మనం పెసరపప్పుతో మంచి sweet recipe అయితే చేసుకుందాం. ఈ స్వీట్ అనేది మనకి ఈ సమ్మర్లో చాలా బాగుంటుందండి, ఒంటికి చలవ చేస్తుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ముందుగా ఒక్కొక్కరినైతే తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు వరకు నేను పెసరపప్పును తీసుకున్నాను. దీన్ని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పులు నీళ్ళు అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతో పెసరపప్పునైతే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేద్దాం. దీన్ని 3 విజిల్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ 3 విజిల్స్ రావాలి. చూసారా, ఈ పప్పు అనేది మనకి చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా అయితే మనకి పప్పు ఉడికిపోతుందండి. ఇది పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. అలాగే వేరొక కడాయి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యినైతే వేసుకోండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం ఇందులో జీడిపప్పునైతే వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేడెక్కాలండి. ఇది హీట్ అయిన తర్వాత మనం జీడిపప్పుల్ని అలాగే కిస్మిస్ని కూడా ఇందులో వేసి వేయించుకుందాం. ఇక్కడ నేనైతే ఒక 20 జీడిపప్పుల్ని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు తక్కువ వేసుకున్నా పర్లేదండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇవి తీసినాక మనమైతే కిస్మిస్ని వేసుకుందాం. రెండు ఒకేసారి వేయకండి, ఎందుకంటే కిస్మిస్ తొందరగా వేగిపోతాయి, జీడిపప్పు కొంచెం టైం పడుతుంది. ఇవి తీసేసుకుందాం. తర్వాత ఇందులో కిస్మిస్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వేరొక ప్లేట్లోకి తీసుకున్నాను కదా, ఇప్పుడు మనం ఇందులో కిస్మిస్ని వేసేద్దాం. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనం బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేనైతే బెల్లంతోనే ఇది చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు నేను బొంబాయి రవ్వను అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ అనేది ఒక కప్పు తీసుకున్నాను. అలాగే మనకి ఇక్కడ కొబ్బరి తురుము ఒక కప్పు వరకు తీసుకున్నానండి. దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచి కలర్ వచ్చేలా చూసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం వేడైతే చాలండి, ఇది ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఆల్రెడీ ఫ్రై చేస్తాం కదా. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇది చక్కగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఇందులో వేసేద్దాం. పెసరపప్పు అనేది మనకి చక్కగా 3 విజిల్లకే ఉడికిపోతుంది. వీటన్నిటిని ఒక్కసారి కలిపేసుకోవాలి మొత్తం. ఇది చక్కగా కలుపుకుందాం. ఇందులోనే ఇప్పుడు బెల్లం ఒక కప్పు వరకు బెల్లం అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. ఈ బెల్లం కూడా ఈ హీట్కి కరిగిపోతుంది. లేదు బెల్లం మంచిది కాదు అనుకుంటే మీరు కాచి వడకట్టుకొని ఇందులో వేసుకోవచ్చండి. మనం తీసుకునే బెల్లాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. ఇది నేను డైరెక్ట్గా వేస్తానండి. ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను దీనికి నేను. ఇది చక్కగా కలుపుకోవాలి. బెల్లం కరిగిపోతుందండి. బెల్లం కరిగేంత వరకు మనం కలుపుకుంటూ, చూసారా, ఈ బెల్లం కూడా చక్కగా కరిగిపోతుంది. ఈ హీట్కి అది కరిగిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకోవాలి లాస్ట్లో. ఇది ఎండాకాలం మనం ఏదైనా sweet recipe తినాలనిపించినప్పుడు చక్కగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు పలచగా కావాలనుకుంటే కొద్దిగా ముందే స్టవ్ కట్టుకోవచ్చు, లేదు అంటే కొంచెం చూసుకొని చేసుకోవాలి దీన్ని. ఇప్పుడైతే నేను కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను లాస్ట్లో. ఒక స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నాను. అలాగే మనం ఇందులో ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని అయితే వేసేసాను. ఇప్పుడు దీని అంతటిని కలుపుకోవాలి. మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందాం. ఇంతే అండి, sweet recipe అయితే మనకి రెడీ అయిపోయినట్టే.